హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే హోమం పూర్తయిన తర్వాత గురువుగారు దశరథ సుమిత్ర ఇద్దరికీ కూడా పూర్ణాహుతినిస్తాను, ఈ పూర్ణాహుతితో ప్రదక్షిణలు చేసి వారసురాలు చివరిగా మీ చేతుల మీద నుండి వారసురాలు చేతుల మీదుగా హోమంలో పడాలి అని అయితే చెప్తారు. అప్పుడే దాసు ఎలా అయినా సరే నా కూతురు చేతుల మీదుగా అది పడకూడదు, వారసురాలు తన కాదు కదా, ఇప్పుడు తన చేతుల మీదుగా వేస్తే ఇంటికైతే చాలా దోషం జరుగుతుంది. అలాగే గురువుగారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు కాబట్టి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు కార్తీక్ కూడా దీపతో అదే మాట చెప్తే తలరాతని ఎవరు మార్చలేరు బావా, ఏం జరుగుతుందో చూద్దామని చెప్తుంది. ఇక వీళ్ళిద్దరి చేతికి పూర్ణాహుతి అయితే ఇచ్చి ఎలా అయినా దీన్ని చాలా జాగ్రత్తగా చూడండి, కింద అయితే పడకూడదు, పడితే జరిగే దోషం గురించి ఇంకా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండదని అయితే చెప్తారు. ఇక పూర్ణాహుతిని పట్టుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు దశరథ్, సుమిత్ర, జ్యోత్స్న ముగ్గురు. ఇంతలోనే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి అన్ని పనులు చేయటం వలన సుమిత్ర అయితే కళ్ళు తిరుగుతూ ఉండడంతో అప్పుడే దీప వచ్చి తనను పట్టుకుంటూ మీకేం కాదమ్మా, సాయంగా నేను ఉంటాను, పట్టుకుంటాను మిమ్మల్ని, పదండి అని చెప్పి ప్రదక్షిణ చేయిస్తూ ఉంటుంది. ఇక పూర్ణాహుతిని హోమగుండంలో వేసే టైంలో జ్యోత్స్న అయితే ఇటు పూర్ణాహుతిని చూడకుండా అటు దాసు వైపు చూస్తూ నా చేతుల మీదుగా వేస్తున్నాను చూస్తున్నావా అన్నట్లుగా తనను చూస్తూ ఇక్కడ వేస్తూ ఉంటుంది. సో జ్యోత్స్న చేతుల్లో నుంచి హోమగుండంలో పడకుండా కింద పడబోతున్న పూర్ణాహుతిని అయితే దీప చేతుల మీదుగా పూర్ణాహుతి హోమగుండంలో అయితే పడుతుంది. ఇక దీప చేతుల మీదుగా హోమగుండంలో పడినందుకు జ్యోత్స్నకైతే చాలా కోపం వస్తుంది. కార్తీక్, దాసు హ్యాపీగా ఫీల్ అవుతారు. దశరథ్, సుమిత్ర అందరూ కూడా హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఎందుకంటే కింద పడాల్సిన పూర్ణాహుతిని హోమగుండంలో పడేలా చేసింది దీప కాబట్టి చాలా సంతోషిస్తారు. అది గనక కింద పడుంటే చాలా అరిష్టం అయితే జరుగుతుందని అయితే అనుకుంటూ ఉంటారు అందరూ. అప్పుడే జ్యోత్స్న ఓర్చుకోలేక ఏంటి దీప నువ్వు చేసిన పని అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ ఎందుకు దీపం తిడుతున్నావు, నువ్వు దిక్కులు చూస్తూ అటేటో చూస్తూ వేస్తున్న పూర్ణాహుతి కింద పడకుండా కాపాడి దాన్ని హోమగుండానికి చేర్చిన దీపం ఎందుకు నువ్వు తిడుతున్నావు, మేం కదా నిన్ను అనాల్సింది. ఇంటికి రావాల్సిన పెద్ద అరిష్టాన్ని, పెద్ద దోషాన్ని కలగకుండా కాపాడిన దీపని ఒక్క మాట అన్నా ఊరుకోను అని అయితే చెప్తారు శివనారాయణ. దాంతో సైలెంట్ అయిపోతుంది జ్యోత్స్న. అప్పుడే గురువుగారు దీపని చూపించి ఈ అమ్మాయి ఎవరు అని అడిగితే ఇక దశరథ్ తను నా మేనల్లుడు భార్య, మాకు కూతురు వరుస అవుతుంది అని అంటే అప్పుడే గురువుగారు తన మనసులో కూతురు వరస కాదు కూతురేనేమో అని అనుమానంగా ఉంది. మొదటి నుంచి నాకు అదే అనుమానంగా ఉంది, మీరు ఇచ్చిన జాతకానికి ఆ అమ్మాయి చేతిరేఖలకి మ్యాచ్ అవుతుంది. అలాగే ఈరోజు వారసురాలు చేతుల మీదుగా వెయ్యాల్సిన పూర్ణాహుతి ఆ అమ్మాయి చేతుల మీదుగా హోమగుండంలో పడింది అంటే ఇదంతా దైవేచ్ఛ కాకపోతే మరేంటి ఆ విషయం నేను చెప్పడం కన్నా కాలక్రమేణా ఆ దేవుడే బయటపడేలా చేస్తాడు, పరిస్థితుల వలన బయటపడుతుంది, నేను చెప్పడం కరెక్ట్ కాదు అని అనుకుని సరే అయితే నేను బయలుదేరుతానని చెప్పి గురువుగారు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శివనారాయణ హోమం అంతా బాగా జరిగినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరినీ భోజనాలు అయితే చేసి వెళ్ళమని చెప్తారు. ఇక భోజనాలు వడ్డిస్తే అందరూ భోజనం చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే దీప కార్తీక్ బయట నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. దీప అయితే చాలా సంతోషంగా ఉంటుంది. చాలా చాలా ఆనందంగా ఉంది బావా, ఏం జరుగుతుందో ఏమో, జ్యోత్స్న చేతుల మీద హోమగుండంలో పడిపోతుందేమో, ఇంటికి దోషం పడుతుందేమో అని చాలా భయపడ్డాను. కానీ ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, ఆ దేవుడే ఇదంతా చేశాడు అని అంటే ఎప్పుడు జరగాల్సిన మంచిని ఎవరూ ఆపలేరు దీప. వారసురాల చేతుల మీదుగా హోమగుండంలో పడాలి పూర్ణాహుతి అని గురువుగారు అన్న మాట నెరవేరింది. నీ చేతుల మీదుగానే హోమగుండంలో పడింది కాబట్టి ఇక హోమం నీ చేతుల మీదుగా జరిగినట్టే. నువ్వే వారసురాలు కాబట్టి ఇంటికి ఇంకా ఎలాంటి దోషం పట్టదు. మీ అమ్మ నాన్న తాతయ్యకి కానీ ఎవరికి ఏమీ కాదు, అంతా మంచి జరగబోతుంది, నువ్వు కంగారు పడకు అని చెప్తే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది దీప. అప్పుడే కార్తీక్ కోసమే తనతో మాట్లాడడం కోసమే అటుగా వస్తున్న శివనారాయణ ఈ మాటలు వింటారు. ఇదేంటి దీపను పట్టుకుని వారసురాలు అంటున్నాడేంటి కార్తీక్ అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే కార్తీక్ కంగారు పడకు, ఇక మనకి మంచి రోజులు మొదలైనట్లే, అలాగే దోషం పోవడంతో పాటు ఇంటి వారసురాలకి మంచి జరుగుతుందని కూడా చెప్పారు కదా, అంటే ఇక అంతా మనకు మంచి జరుగుతుంది. ఇకపై పరిస్థితులన్నింటినీ చూసుకుంటూ జాగ్రత్తగా నువ్వే ఇంటి వారసురాలు అని అందరికీ తెలిసేలా చేస్తానని అయితే చెప్తాడు. అది విని షాక్ అయిపోతాడు శివనారాయణ. ఇలా చెప్తున్నాడు ఏంటి, అడుగుదామా అని ఆలోచిస్తూ వద్దు వద్దు తనే చెప్తానని చెప్పాడు కదా అనుకుని సైలెంట్ అయిపోతాడు. ఇక అలా ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ఇలా జరగడం ఏంటి, జ్యోత్స్న కదా నా మనోరాలు అని ఆలోచిస్తూ ఉంటారు శివనారాయణ. Thanks for watching.